ఇప్పుడు పిల్లలు బైబిల్ బాధపడుతున్న స్కిట్, అంటే బైబిల్ ఏ విధంగా బాధపడుతుంది అనే స్కిట్ ద్వారా మీకు బైబిల్ బాధలు చెప్తారు, చూడండి.
అందరికి వందనాలండి. క్రైస్తవులైన మనందరి దగ్గర ఉండేటువంటి పరిశుద్ధ గ్రంథానికి ఒక బాధ వచ్చిందంట. ఆ బాధని షేర్ చేసుకోవడానికి ఆ పరిశుద్ధ గ్రంథం దేవుని దగ్గర నుంచి వాక్కు తీసుకొని, మాట్లాడే శక్తి తీసుకొని ఈరోజు మీ ముందుకి మాట్లాడటానికి రాబోతా ఉంది. మనం అందరం కూడా ఒకసారి చప్పట్లు కొట్టి ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఇన్వైట్ చేద్దామా?
నన్ను కనుగొనడానికి ఒక అతను చాలా కష్టపడి జీవితాంతం ఒక అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు. ఇంకా అనేక మంది భక్తులు నా ఉనికిని ముందు తరాలకు ఉండాలని చెప్పి దేవుని వాక్యం అందరూ తెలుసుకోవాలని వాళ్ళ జీవితమును, వాళ్ళ బలమును, వాళ్ళ సంపదను త్యాగం చేసి నన్ను ఈ భూమి మీద 724 భాషల్లో ముద్రించారు. కొత్త నిబంధన సుమారు 1617 భాషల్లో ముద్రించారు. అంతేకాదు, నాలోని పుస్తకాలను విడివిడిగా 1248 భాషల్లో అయితే ముద్రించారు. మన దేశంలోనే ఈ బైబిల్ 74 భాషల్లో అందుబాటులో ఉంది. కొత్త నిబంధన 92 భాషల్లో అందుబాటులో ఉంది. ఇంతమంది కష్టపడి ఇన్ని భాషల్లో నన్ను ముద్రించడానికి కారణం ఏంటండి? అందరూ బైబిల్ని చదవాలి, వాళ్ళ హృదయాలను మార్చుకోవాలి, దేవుని వైపు తిరగాలని. కానీ ఈ రోజున కొంతమంది క్రైస్తవులు చేస్తున్న కార్యములు చూస్తుంటే మాలాంటి బైబిల్స్కి చాలా బాధగా ఉంటుందండి. వాటిలో మీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏం జరగబోతుందో చూడండి.
ఈరోజు మా అబ్బాయి అన్నప్రాసన వేడుకండి.
ఈ వేడుక అందరినీ పిలిచాను. ఈరోజు ఏది పట్టుకుంటే మా అబ్బాయి జీవితంలో అది సాధిస్తాడంట. చూద్దాం. అయితే ఇగో మాటలో పాస్టర్ గారు కూడా వచ్చేస్తున్నారు. వందనాలు పాస్టర్ గారు.
వందనాలు అయ్యా, వందనాలు.
కూర్చోండి పాస్టర్ గారు. కార్యక్రమం మొదలు పెడదామండి. అన్నీ పెట్టారులేదు చూద్దాం అనుకున్న. ఓకే, బంగారం పెట్టారు, పరమాన్నం పెట్టారు, తర్వాత పెన్ను పెట్టేశారు. ఇంకేమైనా తగ్గినాయి అన్నారా? అరే డబ్బులు పెట్టరండి. ఎంతమందిని అసలు పట్టించుకోరేంటి అసలు? అసలైంది డబ్బులు పెట్టేశాం. ఇంకేమన్నా? అరే బైబిల్ బైబిల్ లేరా? బైబిల్ పెట్టరండి అసలు మీరు? లేదా బైబిల్ ఒక్కడి దగ్గర బైబిల్ లేదా? పాస్టర్ గారు మీ బైబిల్ ఇటువంటి పెట్టేశాం. ఓకే అయ్యా, కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అయ్యా మేనమామలో బుడ్డని తీసుకురండి అయ్యా. అటు ఇక్కడ కూర్చోబెట్టండి, ఇక్కడ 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 కూర్చోబెట్టండి, ఇక్కడ కూర్చోబెట్టండి. నాన్న నాన్న అక్కడ ఉన్నాయి చూసావా, దాంట్లో ఏది పట్టుకుంటే ఆ జీవితంలో నీ సొంతం అయిపోద్దంట, జీవితం అంతా నీతోనే ఉంటుంది అది. ఓకేనా నాన్న? నన్ను చూడు నాన్న, నన్నే చూడు నాన్న, నాన్న చూడు వచ్చే నాన్న, నాన్న దా నాన్న అటు నాన్న, అటు కాదు నాన్న ఇట్రా నాన్న, స్కిట్లో డాడీ నేను నాన్న, ఇట్రా నాన్న, ఇదిగో బంగారం నాన్న, బంగారం నాన్న, బంగారు బంగారు వద్దా? పోనీ పరవన్నం వదిలే నాన్న, తిండిపోతావు వద్దులే వదిలే. పెన్ను పెన్ను నాన్న, మన వంశం నిశానా బ్యాచ్ మాంసం అంతం, నీకు నచ్చలేదా? పరే సరే నాన్న. డబ్బులు డబ్బులు నాన్న, మనకు కావాల్సింది అదే నాన్న, పట్టుకో నాన్న, డబ్బులు నాన్న నాన్న. అది భలే మంచి పని చేసావు నాన్న. పాస్టర్ గారు మా వాడు బైబిల్ పట్టుకున్నాడండి.
మంచిది, చాలా మంచిది. అన్నిటికంటే విలువైన దాన్ని పట్టుకున్నాడు మీ వాడు.
పెద్ద అయిన తర్వాత మంచి భక్తి అయ్యేటట్టు ఉన్నాడండి.
అవునండి, అవునవును.
నాకు చాలా ఆనందంగా ఉందండి.
సరే సరే అండి, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.
వందనాలు పాస్టర్ గారు. పాస్టర్ గారు దింపేస్తున్నాను. ఇదేంటో బైబిల్ పట్టుకున్నాడు, నాకేం టెన్షన్ వస్తుంది. పెద్ద అయిన తర్వాత బైబిల్ పట్టుకుంటానంటాడేమో, మళ్ళా పాస్టర్ అవుతానంటాడేమో.
చూశారు కదండి, ఆ తండ్రి ఆ పిల్లవాడు ఆ బైబిల్ని పట్టుకుంటే ఎంత నవ్వలేక నవ్వుతున్నాడు. ఒకవేళ రేపొద్దునే పెద్ద అయ్యి బైబిల్ పట్టుకుని నాన్న నేను పరిచర్య చేస్తాను, దేవుడు నన్ను పట్టుకున్నాడంటే ఆ తండ్రి అసలు అంగీకరిస్తాడా? చూద్దాం అసలు ఏం జరుగుతుందో. మిమ్మల్ని ఇప్పుడు ఫ్యూచర్లోకి తీసుకెళ్ళబోతున్నాను.
అందరికీ వందనాలండి. నేను నా చిన్నప్పుడు అన్నప్రసన్న వేడుకల్లో బైబిల్ పట్టుకున్నానంట. అప్పుడేదో తెలియక పట్టుకున్నా కానీ ఇప్పుడు మాత్రం తెలిసి పట్టుకున్నా అండి. నేను ఎప్పుడైతే బైబిల్ చదివానో బైబిల్ నా జీవితం మొత్తాన్ని మార్చేసింది. నేను అందరిలానే బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించి బాగా డబ్బులు సంపాదించాలనుకున్నా. కానీ నేను ఎప్పుడైతే బైబిల్ చదివానో ఉద్యోగం డబ్బులు కన్నా దేవుని సేవ, దేవుని పరిచర్య ఎంతో గొప్పదని తెలుసుకున్నాను. అందుకని నేను ఇంకా దేవుని పరిచర్య చేయాలనుకుంటున్నానండి. మా డాడీ పర్మిషన్ అడగాలనుకుంటున్నా. డాడీ కూడా సంతోషిస్తారనుకుంటున్నా. డాడీ
చెప్పు నాన్న,
మీకు ఒక విషయం చెప్పాలి డాడీ.
చెప్పు నాన్న.
నేను బైబిల్ చదివా డాడీ. దేవుని వాక్యం నాతో మాట్లాడింది. దేవుని పరిచయం చేస్తా డాడీ, పాస్టర్ అవుతా డాడీ.
ఏంటి పాస్టర్ అవుతావా? పిచ్చికని పట్టింది ఏంట్రా నీకు? ఇందుకే నేను చదివించింది నేను. నీ తోట వాళ్ళందరూ అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించి పంపిస్తున్నట్టు నువ్వేంట్రా పాస్టర్ అవుతా ఉంటా? పాస్టర్
అది కాదు డాడీ, దేవుని వాక్యం మాట్లాడింది డాడీ.
దేవుని వాక్యం ఏం లేదు కానీ నువ్వేదో అమెరికా వెళ్ళి సంపాదించి డాలర్ పంపిస్తే విశాఖపట్నంలో స్థలాలు, అమరావతిలో పొలాలు, కర్నూలులో కాంట్రాక్ట్లు చేసి మంచిగా సంపాదించి బిజినెస్ మ్యాన్ అవుదాం అనుకుంటే నువ్వేంటి ఎట్ట మాట్లాడతావు?
అది కాదు డాడీ, ప్లీజ్ డాడీ.
ఏ ఊరికే అడిగారు, నువ్వేదో అంబానీ చేస్తావు అనుకుని నన్ను బెకారం చేసేటట్టున్నావు. ఏం మాట్లాడుతున్నారు? పిచ్చి పట్టింది ఏంటి ఏమన్నా?
అది కాదు డాడీ, ప్లీజ్ డాడీ.
అది కాదు ఇది కాదు కానీ నేను చెప్పిన మాట విని అమెరికా వెళ్ళి మంచిగా సెటిల్ అయ్యి చదువుకో వెళ్ళు.
డాడీ డాడీ అది కాదు డాడీ.
అది లేదు ఇది లేదు, ఎలవై వెళ్ళు వెళ్ళు లోపలికి వెళ్ళు నువ్వు. మో ఈడేంటో నేను అనుకున్నట్టు జరిగింది. చిన్నప్పుడు బైబిల్ పట్టుకున్నాను, అనవసరంగా పాస్టర్ గారు బైబిల్ ఇచ్చాను నేను ఆ రోజు. పాస్టర్ అవుతాను రేపు వీడి పిల్లని కూడా ఇస్తారు రేపు. ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు, టెన్షన్ వచ్చేస్తుంది నాకు.
చూసారా అండి, చిన్నప్పుడు బైబిల్ పట్టుకుంటే అలా నవ్విన అతను, డాడీ పెద్ద అయిన తర్వాత బైబిల్ పట్టుకున్నాను, దేవుడు నాతో మాట్లాడాడు, పరిచర్య చేస్తా అంటే ఆనందపడకుండా, నువ్వు చదివి ఆస్తులు సంపాదిస్తే నేను ఆనందపడతాను, కానీ నువ్వు ఇలా పాస్టర్ అయితే నీకు పిల్లని ఎవరిస్తారని బాధపడుతున్నాడు. నిజంగా మీలో మీ పిల్లలు మీ దగ్గరికి వచ్చి పరిచర్య చేస్తా అంటే ఆనందపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇంతేకాదు, చాలామంది బైబిల్ పట్టుకుని మందిరానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. నలుగురిలో బైబిల్ పట్టుకుని నడవాలన్నా కానీ ఒకలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బైబిల్ అంటే ఏంటంటే దేవుని వాక్యమే కదా. అలాంటి వాక్యాన్ని పట్టుకోవడానికి ఎందుకంటే ఇంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు? ఇప్పుడు మిమ్మల్ని ఒక ఆరాధనకు తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ ఏం జరగబోతుందో చూడండి.
బైబిల్ గ్రంథాన్ని చేత్తో ఎత్తి పట్టుకోండి. ఈ విశ్వాస ప్రకటన చేద్దాం. ఇది నా పరిశుద్ధ గ్రంథం, రెండంచుల ఖడ్గం, అపరంజి కంటే అమూల్యమైనది, విస్తారమైన మేలిమి బంగారు కంటే విలువైనది, తేనె కంటేను జుంటె తేనె ధారల కంటేను మధురమైనది.
ఏంటమ్మా ఈ విడ్డూరం? ఈ అందరూ బైబిల్ పట్టుకుంటే ఇతనేంటి? ఆ దగ్గరికి వెళ్ళి అడుగుతాం. హలో మాస్టారు, ఏం చేస్తున్నావు?
ఏంటి? అందరూ ఏం చేస్తున్నారు, నేను అది చేస్తున్నాను.
అందరూ ఏం చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు?
అందరూ విశ్వాస ప్రకటన చేస్తున్నారు, నేను అది చేస్తున్నాను.
అందరూ పరిశుద్ధ గ్రంథం పైకెత్తారు కదా, నువ్వేంటి మొబైల్ పైకెత్తావు?
మీకు తెలియదు, ఇందులో బైబిల్ యాప్ ఉంది, అందుకని పైకెత్తాను.
అవునా, మంచిది. ఇందులో బైబిల్ యాప్ ఒకటే ఉందా, ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
ఇందులో యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇంకా చాలా ఉన్నాయి, మీకు తెలీదా?
ఓకే, డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయిగా.
పాటలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
సినిమాలు ఉన్నాయా?
అబ్బో బోల్డ్ ఉన్నాయి.
సరే సరే, అయితే వాటన్నిటిని కింద పెట్టేసి ఒక బైబిల్ మాత్రం పైకెత్తు.
అది ఎలా కుదురుతుందండి?
మరి ఇది ఎలా కుదురుతుంది? పాస్టర్ గారు పవిత్ర గ్రంథాన్ని పైకెత్తమంటే నువ్వు ఫోన్ ఎత్తావేంటి? ఎప్పుడైనా బైబిల్ తెచ్చుకోపోతే నీ పక్కనున్న వాళ్ళ బైబిల్ పట్టుకోగాని ఈ అపవిత్రమైన ఫోన్ని పట్టుకోబాకు. బైబిల్ చాలా పవిత్రమైందండి. ఫోన్ ఈ రోజున అన్ని పాపాలకి గృహమైనది. అలాంటి మొబైల్ని పరిశుద్ధ గ్రంథంతో పోల్చకండి. ఇంకా ఇలాంటి బాధలు చాలా ఉన్నాయండి. చాలామంది ఇదిగో చూసారా, పాటలు అయిపోయిన తర్వాత కరెక్ట్గా వాక్యానికి ముందు వస్తున్నారు. ఆదివారం ఆరాధన అంటే వాక్యం ఒకటే కదండి, పాటలు కూడా ఇంపార్టెంటే. ఇటు చూసారా, అలా వచ్చారు లేదో ఇటు వాక్యానికి ముందు వెళ్ళిపోతున్నారు. ఆదివారం ఆరాధన అంటే ఎంతమంది సమయానికి వస్తున్నారు, సమయానికి వెళ్తున్నారు. పాటలు వాక్యము రెండు వేరు కదండి. పాటలు ఎంత ప్రాముఖ్యమో వాక్యం కూడా అంతే ప్రాముఖ్యము. వాక్యం అయిన తర్వాతే బయలుదేరాలి. ఇంకా ఇలాంటి పాటలు చాలా ఉన్నాయి. చూసారా, ఎవరో బైబిల్ మర్చిపోయారు. చూద్దాం ఇప్పుడు ఏం జరగబోతుందో.
అరే, ఎవరో బైబిల్ మర్చిపోయారు. పేరు చూద్దాం. ఆశ. హలో
హలో,
హలో అమ్మ ఆశ.
ఎవరయ్యా నువ్వు? నేను నీకు అమ్మలా కనిపిస్తున్నాను ఏంటి ఇక్కడ?
హలో హలో అమ్మ ఆశ.
అదిగో మళ్ళీ అమ్మ అంటూ.
అమ్మ నేనమ్మ పాస్టర్ గారినమ్మా.
అయ్యో పాస్టర్ గారు మీరా? నేనే మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నానండి. మాట్లాడి చాలా రోజులైంది అసలే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు మీరు?
మాట్లాడి చాలా రోజులు అవటం ఏంటమ్మా, ఇందాకే కదా వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళావు.
అయ్యో పాస్టర్ గారు మీరా?
నేను ఆ పాస్టర్ గారు అనుకున్నానులే అండి. చెప్పండి పాస్టర్ గారు.
ఆ పాస్టర్ గారు ఎవరమ్మా?
ఎవరు లేరు పాస్టర్ గారు, చెప్పండి చెప్పండి.
ఏ సమస్య ఏం లేదు కదమ్మా?
అలాంటిదేం లేదు పాస్టర్ గారు, చెప్పండి మీరు.
అదే నువ్వు ఇందాక మందిరానికి వచ్చినప్పుడు మందిరంలో నీ బైబిల్ మర్చిపోయావమ్మా, అందుకోసమనే కాల్ చేశాను.
అయ్యో అవునా, సరే పాస్టర్ గారు, నేను భోజనాల హడావుడిలో మర్చిపోయి ఉంటానేమో.
అవునా,
నేను వచ్చే వారం తీసుకుంటాను పాస్టర్ గారు.
సరే సరే అమ్మా, సరే అమ్మా, సరే అమ్మా.
సరే పాస్టర్ గారు, వందనాలు పాస్టర్ గారు.
నా ఇక్కడ ఉంటుంది, చర్చిలో ఉంటుంది, తీసుకోమ్మా నువ్వు.
సరే పాస్టర్ గారు.
దయని పాస్టర్ గారు, తప్పదు మీకు. ప్రతి వారం ఇలా మర్చిపోయిన బైబిల్స్ బుక్ స్టోర్లో ఉన్న బైబిల్స్ కంటే పాస్టర్ గారి రూమ్లోనే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బైబిల్ కాబట్టి రాలేదు. అదే ఏ మొబైలో, ఏ బీరువా తాళాలో, ఏ పర్సు మర్చిపోతే వెంటనే మందిరానికి వస్తారు, మందిరం మొత్తం జల్లెడ పడతారు. కనపడలేదా? పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేసి నేను ఆ కెమెరా దగ్గరే కూర్చున్నాను, నేను ఈ కెమెరా వైపు వెళ్ళానని మొత్తం వెతికిచ్చి దొరికేదాకా వెళ్ళరు. బైబిల్ కాబట్టి వచ్చే వారం తీసుకుంటాలే అన్నారు. అంటే ఆవిడికి సోమవారం నుంచి శనివారం దాకా బైబిల్తో పనే లేదు. ఇంకొంతమంది ఉన్నారు, మందిరానికి వచ్చే ముందర బైబిల్ ఏది, నేను ఇక్కడే పెట్టాను, ఏది హడావిడి హడావిడికి ఎతుకుతూ ఉంటారు. ఇంకెన్ని చెప్పమంటారు నాలుగు బాధలు. బైబిల్ని ఇలా యూజ్ చేసే వాళ్ళు ఉంటే కొంతమంది చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు. అందులో ఒక రకాన్ని మీకు చూపిస్తాను, చూడండి.
500, 1000, 2000, 3500. 3500 అయితే కలెక్ట్ చేసా. కానీ మా ఇంట్లో డబ్బులు ఎక్కడ పెట్టినా ఎవరొకరు తీసుకుంటున్నారు. ఎక్కడ పెట్టాలో వీటిని అసలే మా ఆయనకి తెలియకుండా ఆయన జోబులో నుంచి తీసుకున్న డబ్బులు వీటిని ఎక్కడ దాచిపెట్టాలో ఏంటో. ఎక్కడ దాచిపెట్టాలి? ఎవ్వరు ఊహించని ప్లేస్లో పెట్టుకుంటే నా డబ్బులు నాకు మిగులుతాయి. ఎక్కడ పెట్టాలబ్బా వీటిని? ఎక్కడ పెడితే ఉంటాయి? కిచెన్లో పెడదామా? పోపుల డబ్బాలో పెడదాం. నేను తప్ప ఎవరు వెళ్తారు కిచెన్లోకి, నా డబ్బులు నాకే ఉంటాయి. అమ్మో వద్దులే, మొన్న కిచెన్లో పెట్టా, ఎవరు తీసుకున్నారో కూడా తెలియలా. ఇంకెక్కడ పెట్టచ్చు? బీరువాలో పెడదాం. బీరువాలో పెట్టేసి లాకర్లో తాళం వేసేసుకుంటా. వేద్దామా? వద్దులే, నాకెవరు చెప్తారు, బీరువా ఓపెన్ చేశానో నాకు చెప్తారా ఏంటి వచ్చి? తాళాలు వాళ్ళ దగ్గర కూడా ఉంటాయిగా. ఇంకెక్కడ పెట్టచ్చు? ఏం చెప్పను, మొన్న ఆఖరికి ఫ్రిడ్జ్లో కూడా పెట్టా, ఫ్రిడ్జ్లో కూడా ఎవరో తీసుకున్నారు. నేనే డబ్బులు తీసి దాచుకుంటున్నానంటే వాళ్ళు నా దగ్గర నుంచి తీసేసుకుంటున్నారు. ఎక్కడ పెట్టాలో ఇప్పుడు వీటిని ఎక్కడ పెడదాం? మంచి ఆలోచన వచ్చింది, బైబిల్లో పెడతాను. బైబిల్ అయితే ఎవ్వరు ఓపెన్ చేయరు, నా బైబిల్ నేనే ఓపెన్ చేయను, ఇంకా నా బైబిల్ వచ్చి ఎవరు ఓపెన్ చేస్తారు? బైబిల్లో పెడతా. ముందు బైబిల్ ఎక్కడుందో ఎతకాలి. ఎక్కడ పెట్టానో బైబిల్ని? మొన్న ఆదివారం చర్చి నుంచి అక్కడ వచ్చాక పెట్టా, మళ్ళీ ఆదివారం వచ్చేదా కనబడేదట్లేదు. ఇది ఎక్కడుందో ఈ బైబిల్, ఎక్కడుంది? ఇక్కడ ఉంది బైబిల్. బైబిల్లో పెడదాం. బైబిల్లో డబ్బులు పెట్టుకుంటే ఎవ్వరు తీరు. బైబిల్లో పెట్టేశాను, ఆ డబ్బులు ఇంకా చాలా భద్రంగా ఉంటాయి, ఎవ్వరు తీరు నా డబ్బుల్ని. దేవుడా, ఈ డబ్బులు నువ్వే కాపలా కాయాలయ్యా, నా డబ్బులు ఎవ్వరు తీయకుండా, ముఖ్యంగా ఈ విషయం ఆయనకి తెలియకుండా, అసలే ఆయన జోబులో నుంచి తీసుకున్న డబ్బులు ఎప్పటికీ తెలియకుండా, మళ్ళీ నేను వచ్చి డబ్బులు తీసుకునేంతవరకు నా డబ్బులు ఈ బైబిల్లోనే ఉండేటట్టు చూడయ్యా, నీకు మర్చిపోకుండా మంచి కానుకేస్తా, సరేనా?
చూసారా అండి, నేనేమో బైబిల్ చదవడానికి వస్తున్నారు అనుకున్నాను, ఆఖరికి బైబిల్నే బ్యాంక్ చేశారు. ఏంటి, మీ ఆయనకి తెలియకుండా తీసావా? గొప్ప ఇల్లాలు అమ్మ. రేపొద్దున వాళ్ళ ఆయన వచ్చి అడిగితే మళ్ళీ ఇదే బైబిల్ మీద ఒట్టేసి నేను తీయలేదండి అని చెప్తారు. ఆఖరికి దేవుడినే కాపలా పెట్టేశారు. అంత గొప్ప భక్తురాలు.
ఇంకెంతని చెప్పమంటారని మా బాధ. మమ్మల్ని తయారు చేసినప్పుడు ఏ భక్తుడి దగ్గరికి వెళ్తామో, ఏ భక్తురాల దగ్గరికి వెళ్తామో, వాళ్ళు మమ్మల్ని ఎన్నిసార్లు చదువుతారో, చదివిన వాక్యాన్ని ఎంత బాగా అర్థం చేసుకుని వాళ్ళ హృదయాలను మార్చుకుంటారు, మిగతా వాళ్ళకి చెప్పి దేవుని పరలోక రాజ్యంకు నడిపిస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తాం. కానీ వాళ్ళలో కొంతమంది 10% కూడా బైబిల్ని పూర్తిగా చదవడం లేదు. బయట చాలామంది మా విలువ తెలియక బైబిల్ని పడేస్తున్నారు, కాలుతో తొక్కుతున్నారు, కొంతమంది అయితే చింపేస్తున్నారు, ఇంకొంతమంది కాల్ చేస్తున్నారు. అలా చూసినప్పుడు మాకు చాలా బాధ కలుగుతుంది. కానీ ఎంతకంటే బాధ ఎప్పుడు ఎక్కువ అవుతుందో తెలుసా? బైబిల్ గురించి తెలిసిన మీలో కొంతమంది క్రైస్తవులు బైబిల్ని హక్కున చేర్చుకుని దాన్ని తీసి చదవనప్పుడు అందరూ దేవుడు నాతో మాట్లాడాలి మాట్లాడాలి అనుకుంటారు. కానీ దేవుడు ఎలా మాట్లాడతాడు మీతో? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే ఆయన ఉండెను. ఆ విషయం మీలో అందరికీ తెలుసు. అయినా కానీ ప్రతిరోజు బైబిల్ చదవకుండా చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. మీలో ఎంతమంది ఉన్నారండి? ఒక్కసారి ఆలోచించండి. బైబిలే దేవుని వాక్యాన్ని గుర్తించండి. మీలో ఎవరి దగ్గరైనా బైబిల్ లేకపోతే కొనుక్కోండి, ప్రతిరోజు బైబిల్ చదవండి, ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడతారు. దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి మాలాంటి బైబిల్స్ని ఏడిపించకండి.
ఇంతవరకు మనం బైబిల్ పడుతున్న బాధని కళ్ళకు కట్టినట్టు చూశాం. మన విశ్వాస జీవితంలో ప్రార్థన, వాక్యం రెండు కళ్ళు లాంటివి. మనిషికి కళ్ళు లేకపోతే మొత్తం అంధకారమే కదా. అదేవిధంగా మనల్ని నడిపించేది, జీవింపచేసేది, పరలోకానికి తీసుకుని వెళ్ళేది వాక్యం. అటువంటి వాక్యమై ఉన్న బైబిల్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా చదువుదాం, దేవునిలో ఫలిద్దాం.
పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.